సో రెండు తెలుగు రాష్ట్రాల మంత్రులు కలిసి ఉమ్మడి ప్రెస్ మీట్ ని ప్రస్తుతం మనం చూసాము. ఏపీ నుండి మంత్రులు అనగాని సత్యప్రసాద్, జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ పాల్గొన్నారు. టీజీ మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, అలానే ప్రోటోకాల్ చైర్మన్ వేణుగోపాల్, ఆ ఆరుగురు ప్రెస్ మీట్ లో పాల్గొన్నారు. ప్రెస్ మీట్ లో చాలా క్లుప్తంగా వివరించారు భట్టి. ఉమ్మడిగా సమావేశంలో ఒక నిర్ణయాల్ని ప్రకటించారు. అంటే 10 సంవత్సరాలుగా ఏవైతే పరిష్కారానికి నోచుకోని అంశాలున్నాయో వాటిపై త్వరితగతంగా చర్చించి ముందుకు సాగాలన్నదే ప్రధాన ఎజెండా అని, మరోవైపు విభజన చట్టంలోని అంశాలు వాటికి పరిష్కారం కోసం ఈ సమావేశం కాదు కానీ విధానపరమైన వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి కాబట్టే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు భట్టి చాలా స్పష్టంగా చెప్పారు. సో పరిష్కార మార్గాలకు ఉన్నత స్థాయి అధికారులతో ఒక కమిటీని, అంటే సిఎస్ తో పాటు ఇంకో ముగ్గురు అధికారులు ఒక కమిటీగా 2 వారాల్లోపు ఏర్పాటు చేసి ఆ స్థాయిలో సమస్యల పరిష్కారానికి ముందుగా అడుగులు వేయబోతున్నట్లు తెలిసింది. సో మీటింగ్ హైలైట్స్ ఒకసారి మనం చూద్దాం. మీటింగ్ హైలైట్స్ లో 10 ఏళ్లలో పరిష్కారం కాని అంశాలపై లోతుగా చర్చించామన్నారు. రెండోది పరిష్కార మార్గాల కోసం విధానపరమైన వ్యవస్థకు సిద్ధమయ్యామని, ఇక మూడోది ఉన్నత స్థాయి అధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తామని, ఇక నాలుగోది రెండు రాష్ట్రాల నుంచి ముగ్గురు చొప్పున అధికారులు ఉండబోతున్నారు. ఐదోది 2 వారాల్లోనే ఈ కమిటీ తొలి మీటింగ్ జరగబోతుంది. ఇక 6 అధికారుల స్థాయిలో సాధ్యం కాకపోతే కనుక మంత్రుల కమిటీ ఉంటుంది. ఆ మంత్రుల కమిటీలో ఆ అంశాలపై చర్చించబోతున్నారు. సో రెండు రాష్ట్రాల్లో మత్తు పదార్థాల నివారణకు కట్టుబడి ఒక నిర్ణయానికి వచ్చామంటున్నారు. అది 7వ పాయింట్. ఇంకా 8వది నార్కోటిక్ టీమ్స్ కోఆర్డినేషన్ తో వ్యవస్థను ఏర్పాటు చేస్తామని, 9వది అదనపు డీజీల స్థాయిలో కమిటీ ఏర్పాటు చేస్తామని, ఇక 10వది తరచూ సీఎంల భేటీకి కూడా ఒక నిర్ణయానికి వచ్చామని చెప్పారు భట్టి.
కూలంకషంగా చర్చించిన తర్వాత ఒక నిర్ణయాన్ని రావటం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే, వీటి పరిష్కార మార్గాలు చూడటానికి ముందుగా ఉన్నత స్థాయి అధికారులతో కూడినటువంటి ఒక కమిటీని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో, అంటే చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారితో సహా వారితో ఇంకొక 3 మెంబర్, ఈచ్ స్టేట్కి 3 మెంబర్స్ కలిపి ఒక కమిటీని వేసి కొద్ది రోజుల్లో, అంటే అనగా ఒక 2 వారాల లోపల సమావేశమై సాధ్యమైనంత వరకు వాళ్ళ స్థాయిలో పరిష్కారానికి వచ్చేటువంటి అంశాలని చర్చించి పరిష్కార మార్గాన్ని ఎతకడం కోసం ఒక కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది.
ఈ ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ద్వారా కూడా పరిష్కారం కానటువంటి అంశాలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో కూడినటువంటి ఒక కమిటీని వేయాలని, ఆ కమిటీలో పరిష్కార మార్గం కోసం వాళ్ళు సమావేశాలు పెట్టుకొని కొన్ని మార్గాలు చూడాలి. రాష్ట్ర స్థాయి మంత్రుల కమిటీలో పరిష్కారం అయ్యేటువంటి అంశాల్ని ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల స్థాయిలో అంగీకరించటం, ఒకవేళ అక్కడ కూడా పరిష్కారం కానటువంటి మార్గాలు ఏమైనా ఉంటే, ఆ అంశాలు ఉంటే మళ్ళీ రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పరిష్కార మార్గం కనుగొనటం కోసం ప్రయత్నం చేయాలని.
దొరుకుతున్నటువంటి డ్రగ్స్ రకరకాల బార్డర్స్ నుంచి వస్తూ ఉన్నాయి కాబట్టి వీటిని నియంత్రించడానికి అడిషనల్ డీజీ స్థాయిలో, యాంటీ నార్కోటిక్స్ బ్యూరో స్థాయిలో ఎవరినైతే చీఫ్గా మనం నియమించామో ఆ అధికారి స్థాయిలో ఇక్కడి నుంచి అదే స్థాయి లో ఉన్నటువంటి ఆ రాష్ట్రం నుంచి ఉన్న అధికారితో ఇద్దరు కోఆర్డినేషన్తో ఈ అంశాలపైన పెద్ద ఎత్తున యుద్ధం చేసి ఈ ప్రమాదం నుంచి, మహమ్మారి నుంచి రెండు రాష్ట్రాలని కాపాడుకోవటం కోసం ముందుకు పోవాలని ఒక విధానపరమైన నిర్ణయం కూడా చేయటం జరిగింది.